Hello, welcome to Gain Knowledge YouTube channel. ముందుగా మీరు కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయగలరు. ఈ వీడియోను చూసే ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయండి. టుడే మన టాపిక్ వచ్చేసి నిజాంలు, హైదరాబాద్ సంస్థానాన్ని పరిపాలించినటువంటి నిజాంలు. వీరినే అసఫ్జాహీలు అని కూడా అంటారు. వీరు ఎప్పుడు మన హైదరాబాద్ సంస్థానాన్ని ఏర్పాటు చేశారు, ఎప్పటి వరకు పరిపాలించారు, ఎంతమంది నిజాంలు పరిపాలించారు, వారు ఆ కాలంలో ఏర్పాటు చేసినటువంటి కర్మాగారాలు, కొన్ని పరిశ్రమలను ఏర్పాటు చేశారు. అవి మనకి కాంపిటేటివ్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వెరీ వెరీ ఇంపార్టెంట్. ప్రతి ఎగ్జామ్లో ఒక బిట్ అనేది అందులో నుంచి వస్తుంది. ఈరోజు మనం వాటి గురించి తెలుసుకుందాం. అసఫ్జాహీలు, వీరినే నిజాం అని పిలుస్తారు. వీరు హైదరాబాద్ సంస్థానాన్ని క్రీస్తు శకం పదిహేడు వందల ఇరవై నాలుగులో మొదటి నిజాం అయినటువంటి నిజాం ఉల్ ముల్క్, ఇతనినే చిన్ కిలిచ్ ఖాన్ అని అంటారు. ఇతడు పదిహేడు వందల ఇరవై నాలుగులో హైదరాబాద్ సంస్థానాన్ని ఏర్పాటు చేశాడు. ఇతడు హైదరాబాద్ సంస్థానాన్ని ఏర్పాటు చేసినప్పుడు హైదరాబాద్ రాష్ట్ర రాజధాని, సంస్థానం యొక్క రాజధాని ఏంటంటే ఫస్ట్ ఔరంగాబాదు. ఆ తర్వాత ఔరంగాబాద్ నుండి హైదరాబాద్కి మార్చారు. తర్వాత లిపి, అప్పుడు వాడినటువంటి భాష ప్రధానంగా పర్షియన్ భాష. ఆ తర్వాత పర్షియన్ నుండి ఉర్దూకి మార్చడం జరిగింది. ఈ హైదరాబాద్ సంస్థానం అనేది ప్రధానంగా కృష్ణానది, గోదావరి ప్రాంతాల మధ్య విస్తరించి ఉంది. ప్రధానమైనటువంటి నదులు మన తెలంగాణకు కూడా మునుపటి ఆనాటి కాలం నుంచి ఇప్పటి వరకు కూడా ఈ రెండు నదులే మన తెలంగాణ రాష్ట్రానికి ప్రధాన ఆధారం. అయితే ఇప్పుడు హైదరాబాద్ సంస్థానాన్ని పరిపాలించినటువంటి నిజాములు ప్రధానంగా మనం ఏడుగురిని చూస్తాము. ఆ ఏడుగుర్లలో మొదటివాడు నిజాం ఉల్ ముల్క్. ఇతడు పదిహేడు వందల ఇరవై నాలుగు నుంచి పదిహేడు వందల నలభై ఎనిమిది వరకు పరిపాలించాడు. అతని తర్వాత నిజాం అలీ ఖాన్ పదిహేడు వందల అరవై ఒకటి నుంచి పద్దెనిమిది వందల ఎనిమిది వరకు. ఆ తర్వాత మూడవ నిజాం అయినటువంటి సికిందర్ జా పద్దెనిమిది వందల మూడు నుంచి పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిది వరకు. నాలుగో వాడు నాసిరుద్దౌలా పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిది నుంచి పద్దెనిమిది వందల యాభై ఏడు వరకు. ఆ తర్వాత ఐదో వాడు అఫ్జలుద్దౌలా పద్దెనిమిది వందల యాభై ఏడు నుంచి పద్దెనిమిది వందల అరవై తొమ్మిది వరకు. ఆ తర్వాత ఆరో వ్యక్తి మీర్ మహబూబ్ అలీ ఖాన్ పద్దెనిమిది వందల అరవై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల పదకొండు వరకు. చివరి వాడైనటువంటి మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ పంతొమ్మిది వందల పదకొండు నుంచి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది వరకు. ఏడవ నిజాం కాలంలోనే.
ఇతని కాలంలోనే కేంద్ర ప్రభుత్వం, ఆనాడు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం హైదరాబాద్ సంస్థానంపై సైనిక చర్య పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదమూడు నుంచి పద్దెనిమిది వరకు జరిపి ఈ హైదరాబాద్ సంస్థానాన్ని మన భారత్ యూనియన్లో కలిపిందనమాట. తర్వాత ఈ హైదరాబాద్ సంస్థానంలో ఆనాడు నిజాంలు ఏర్పాటు చేసినటువంటి కర్మాగారాలు ఇవి వెరీ వెరీ ఇంపార్టెంట్. అందులో ఒకటి Hyderabad Deccan spinning and weaving mills పద్దెనిమిది వందల పదిహేడు. రెండు మెహబూబ్ షాహీ గుల్బర్గా మిల్స్ పద్దెనిమిది వందల ఎనభై నాలుగు. మూడు కర్ఖానా జిందా తిలిస్మాత్, ఇది హైదరాబాద్లో కలదు. దీనిని పంతొమ్మిది వందల ఇరవైలో ఏర్పాటు చేశారు. తర్వాత సింగరేణి కాలరీ సంస్థ పంతొమ్మిది వందల ఇరవైలో ఏర్పాటు చేశారు. తర్వాత ఆల్వేన్ మెటల్ వర్క్స్ హైదరాబాద్లో పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత చార్మినార్ సిగరెట్ ఫ్యాక్టరీ, ఇది హైదరాబాద్లో కలదు, పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఏర్పాటు చేశారు. V S T Hyderabad Wazir Sultan tobacco company పొగాకు కంపెనీ పంతొమ్మిది వందల ముప్పైలో ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత అజంజాహీ మిల్స్, ఇది వరంగల్లో కలదు, పంతొమ్మిది వందల ముప్పై నాలుగు. తర్వాత కోహినూరు గ్లాస్ ఫ్యాక్టరీ హైదరాబాద్ పంతొమ్మిది వందల ముప్పై ఆరు. తర్వాత సిర్పూర్ పేపర్ మిల్స్, ఇది ఆదిబా ఆదిలాబాద్లో కలదు, పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో ఏర్పాటు చేశారు. తర్వాత నిజాం షుగర్స్ ఫ్యాక్టరీ, ఇది బోధన్లో ఏర్పాటు చేయడం జరిగింది, పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది ముప్పై ఏడు. హైదరాబాద్ స్టేట్ బ్యాంక్ హైదరాబాద్లో పంతొమ్మిది వందల నలభై ఒకటిలో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత సిర్ సిర్సిల్క్ హైదరాబాద్ ఆస్బెస్టాస్ హైదరాబాద్లో ఏర్పాటు చేయడం జరిగింది పంతొమ్మిది వందల నలభై ఆరులో. ఇవి ప్రధానంగా మన హైదరాబాద్ సంస్థానంలో నిజాంలు ఏర్పాటు చేసినటువంటి కర్మాగారాలు. చాలాసార్లు ఈ బిట్ల పైన కాంపిటేటివ్ ఎగ్జామ్లో అడగడం జరిగింది. వీటిపైన ఒకసారి ఫోకస్ పెట్టగలరు. Okay, thank you for this video. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.